ఖమ్మం జిల్లా కల్లూరు మండలం చండ్రుపట్లలో వీధి కుక్కలు స్వైర విహారం చేశాయి. జొన్నబోయిన కృష్ణయ్యకు చెందిన గొర్రెల మందపై అర్ధరాత్రి వీధి కుక్కలు దాడి చేసిన ఘటనలో పద్నాలుగు గొర్రెలు మృతి చెందాయి. మరో ఆరు గొర్రెలకు తీవ్ర గాయాలయ్యాయి. అసలే ఆర్థిక పరిస్థితి బాగోలేక అప్పులు చేసి గొర్రెలను పెంచుతున్నానని, ఈ ఘటనతో తమ కుటుంబానికి తీవ్ర నష్టం జరిగిందని ఆవేదన వ్యక్తం చేశారు.
అప్పు చేసుకొని గొర్రెలు తెచ్చుకున్నాం. ఆ అప్పు తీరేదా ఎట్టని పిల్లలు బేరం వేసుకుని అన్నా మేము గొర్రెలు అమ్ముకొని అప్పు తీర్చుకుందాం కొన్ని కొన్ని అనుకుంటే భగవంతుడు రేత్రికి రేత్రే కుక్కలన్నీ వచ్చి మీద పడి మొత్తం చంపినాయి.
నోటికొచ్చింది.
మాకేమీ లేవు, రెక్కలే ఉన్నాయి. గవర్నమెంట్ ఇల్లు ఇచ్చింది, చోటు ఇచ్చింది, ఇల్లు కట్టుకొని బతుకుతున్నాం. మాకు ముగ్గురు ఆడపిల్లలు, మగపిల్లలు ఒక అబ్బాయి, ఒక ఇద్దరు అమ్మాయిలు. వాళ్ళిద్దరికి పెళ్ళి అయిపోయింది. ఎట్నో అప్పు చేసుకొని గొర్రెలు తెచ్చుకొని మేము బతుకుదాం అనుకుంటే మాకు ఏమీ లేకుండా చేసింది. అప్పు మిగిలింది. ఆ అప్పు ఎట్ట తీరవాలో తెలియట్లే. ఏమన్నా ఉంటే ఎవరన్నా సహాయం చేయండి మాకు.